PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మా పింఛన్లు మాకు ఇప్పించండి. రద్దు చేసిన పెన్షన్లు తిరిగి వికలాంగుల పెన్షన్ హక్కు దక్కక సర్దుబాట్లు చేసి టెస్టులు చేసుకోవడం గురించి రాష్ట్రవ్యాప్తంగా తిరిగి జిల్లాలోని మూడు వేరఫికేషన్‌లో పెన్షన్ రద్దు అయిన వికలాంగుల రద్దు పెన్షన్లలో తిరిగి సర్దుబాటు చేయవలసిందిగా పదహైదు వేలు కన్నా తక్కువ రూపాయలు ఆరు వేలు కన్నా తక్కువ వారిని సర్దుబాటు చేయలేకపోతున్నారు. నలభై పర్సెంట్ డిసేబుల్, ముప్పై, నలభై, యాభై పర్సెంట్ డిసేబుల్ ఉన్న వారిని డైరెక్ట్ టెస్టులు చేయించి నలభై పర్సెంట్ పైన డిసేబుల్ ఉంటేనే సర్దుబాటు చేస్తున్నారని సమాచారం.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, మా పెన్షన్లు ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. మా పెన్షన్లు మాకు, మా పెన్షన్లు మాకు, మా పెన్షన్లు మాకు. అన్యాయం చేయొద్దు, అన్యాయం చేయొద్దు. దివ్యాంగులకు అన్యాయం చేయొద్దు, అన్యాయం చేయొద్దు. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి. వికలాంగుల పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, వికలాంగుల పింఛన్లు వర్ధిల్లాలి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
గుర్తించి ఇలాంటి వికలాంగులకు న్యాయం చేయకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండేది ఎందుకంటే ప్రభుత్వాలన్నీ వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తూ ఉన్నారు. సంపద సృష్టి ఇదే అండి సంపద సృష్టి. ఇలాంటి పేద వాళ్ళ కడుపు కొట్టడమా సంపద సృష్టి? పెన్షన్ తొలగించిన వాళ్ళ సంపద సృష్టి. ఈ రోజు డబ్బులు ఇంజిన్ సర్కార్ అన్నారు. ఎక్కడ డబ్బులు ఇంజిన్? ఇంజిన్ కూడా లేని పరిస్థితిలో వాళ్ళు నడిచిపోతున్నారే. శ్రీలు లేని వ్యక్తులు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళకంటే పర్సంటేజ్ తగ్గించేసి ఆ ప్రభుత్వం కళ్ళుండి చేస్తుందా లేక చేస్తుందా? ఇలాంటి వాళ్ళు కడుపు కొట్టడం ఇదేనా సంపద సృష్టించడం? రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ కలెక్టర్ గారి వీళ్ళ పైన అందరి పైన డాక్టర్ల పైన చర్య తీసుకొని వాళ్ళకి సరిగిన న్యాయాన్ని సమకూర్చాల్సిందిగా మిమ్మల్ని అందరి సభ కోరుకుంటున్నాను. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా దివ్యాంగులకి ఎంతదా అన్యాయం చేస్తా ఉన్నారు. మా దివ్యాంగుల శాతాన్ని రెండు నిమిషాల్లో నిర్ధారించారు. ఎట్లా నిర్ధారించారు? పైనుంచి కిందకు చూసి సరే పోమ్మా అని అంటే మా దివ్యాంగులు రెండు నిమిషాల్లో మా జీవితాన్ని డిసైడ్ చేసి మేము దివ్యాంగులం కాదు అని చెప్పేసి మమ్మల్ని నడి రోడ్డు మీదకి తీసుకొని వచ్చినారు. అంటే మాకు గత ప్రభుత్వంలో రెండు వేల పదిలో ఇచ్చిన ముగ్గురు డాక్టర్లు సర్టిఫై చేసి స్కాన్ చేసి మమ్మల్ని వికలాంగులు అని నిర్ధారించిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో నువ్వు దివ్యాంగురాలు కాదు అంటే అప్పుడు రెండు వేల పదిలో ఇచ్చిన ముగ్గురు డాక్టర్లు బోగసోళ్ళ, వాళ్ళు నకిలీ డాక్టర్లా, మేము నకిలీ దివ్యాంగులమా? ప్రభుత్వాన్ని ఒకటే నేను చెప్తున్నాను, వికలాంగతత్వం ఏజ్ పెరిగే కొంది పెరిగింది సార్, వికలాంగతత్వం తగ్గదు ఎక్కడైనా కానీ. కాబట్టి మా దివ్యాంగులకి మాకు రెండు వేల పదిలో ఏదైతే పర్సంటేజ్ ఇచ్చారో అదే పర్సంటేజ్ ని కొనసాగించి కొంతమంది దివ్యాంగులు జాబులు చేసే వాళ్ళు ఉంటారు. ఈ పర్సంటేజ్ తగ్గించడం వల్ల జాబులు కోల్పోతారు, ఉద్యోగాలు కోల్పోతారు, జీవితాలు కోల్పోతున్నాయి ఇక్కడ. కాబట్టి మీరు మా దివ్యాంగులకి ఎట్లా అయితే పెన్షన్లు ఇది అనే దాన్ని మీరు వైదొలగించకుండా, మా కుటుంబాలు నడి రోడ్డు మీదకి రాకుండా మా పెన్షన్ను మాకు పునరుద్ధరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇక్కడితో దీన్ని వదిలేది లేదు. మా పెన్షన్ని రీవెరిఫికేషన్ అన్నారు, రీఅసెస్మెంట్ అన్నారు, దానికి కూడా పోయి వచ్చారు. పోయి వస్తే పది శాతం అన్నారు. పది శాతం ఏంది సార్? భిక్ష వేస్తున్నారా? మా కంటి కన్నీళ్లు తుడుస్తున్నారా మీరు? మా కన్నీళ్లు తుడవద్దండి. మా దివ్యాంగులకు మేము ఏదైతే నిజమైన దివ్యాంగులమో మా దివ్యాంగులకు చూసి మా పర్సంటేజ్ మాకు ఇవ్వండి. బాగా పెన్షన్లు వేరు వేస్తామన్నారు సార్ మీరు, దానికి మేము కూడా మద్దతు ఏకీపిస్తున్నాము. బోగస్ అని చెప్పేసి నిజమైన దివ్యాంగుల పెన్షన్ని రద్దు చేశారు. మీరు వచ్చిన ప్రభుత్వం ఎక్కిన తర్వాత మూడు వేలది ఆరు వేలు చేశారు, సంతోషం. అంటే ఈ చేత్తో ఇచ్చి ఇప్పుడు ఆ చేత్తో లాక్కుంటున్నారా సార్ మీరు? ఎట్లా సార్ మీరు ఇది? ఇది ఎక్కడ న్యాయం మీకు? బోగసోళ్ళని తీసేయండి, ఓకే, కానీ నిజమైన దివ్యాంగులు పొట్టకొట్టద్దు సార్. ఇదే నా మనవి. మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు.